అనంతపురం ఉమ్మడి జిల్లా వెనుకబడిన ప్రాంతాల వేదిక జిల్లా కమిటీ ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. మొత్తం కమిటీ మెంబర్లు, అదేవిధంగా సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు మొత్తం అంతా కూడా ఈ యొక్క సమావేశానికి అటెండ్ అయ్యి భవిష్యత్ కార్యక్రమాలపైన సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఈరోజు జిల్లాలో ప్రాజెక్టుల విషయమైతేనేమి, మెడికల్ కాలేజీల విషయమైతేనేమి, జిల్లా సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన, వీటన్నిటిపైన కూడా సుదీర్ఘమైన చర్చ జరిగింది. రేపు ఉదయము రాష్ట్ర కమిటీ నుంచి రాష్ట్ర నాయకులు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాలువల్ని ప్రాజెక్టులు కూడా ఒకసారి సందర్శించడానికి కూడా కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కమిటీ ఈ జిల్లాలో ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలనేటువంటి నిర్ణయాలు సుదీర్ఘంగా ఓ పోరాటాలను తీసుకొని పోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే జిల్లా అధ్యక్షులుగా నాకు ఇక్కడ వచ్చినటువంటి ఒక సమస్య పైన కూడా కమిటీ అంతా నా పైన అభిమానంతో స్పందించి నా గురించి నన్ను మాట్లాడించడానికి కూడా ఈ సందర్భాన్ని ఉపయోగించుకుని రాబోయే కాలంలో ఈ పోరాటాలు చేసేటువంటి మనకి అనేక సమస్యలు రాబోతున్నాయి. ఎందుకంటే మనం ప్రజాస్వామికంగా ప్రజల పక్షానుండి ప్రజల కోసం పోరాడేటువంటి తత్వంతో మనం ముందుకు పోతుంటే మన వల్ల అనేక రకమైన అడ్డంకులు తీసుకొచ్చి ఎవరైతే గట్టిగా ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించేటువంటి గొంతును నలమాలని చూస్తున్నటువంటి కుట్ర ఈరోజు ముఖ్యంగా నా పైన జరుగుతూ ఉందనేది మాత్రము స్పష్టము. నేను 2018లో ఒక ఓనర్ ద్వారా నేను 21.5 సెంటు భూమిని కొన్నాను. ఆ భూమి పైన కొంతమంది అదే పనిగా నన్ను నా భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారు. నా భూమిలో రికార్డులన్నీ స్పష్టంగా ఉన్నాయని పోలీస్ డిపార్ట్మెంట్లో సిఐ గారికి, ఎస్ఐ గారికి చెప్పినా వాళ్ళు ఏమాత్రం కూడా వాటిని చూసే పరిస్థితులు లేరు.
వాటిని చూసే పరిస్థితులు లేరు. ఇలాంటి పరిస్థితి ఈ ఇడిగిలిపల్లి స్టేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. నేను చెప్తా ఉన్నాను, అయ్యా నాది ఇదిగో పలానా రోజు నుంచి డైక్లాట్ నుంచి ఈ రకమైన లింకులు ఉన్నాయి, ఈ రకమైన లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి చూడండి చెప్తా ఉన్నాను. 1939 ఆ పైన నుంచి కూడా సాగులో ఉన్నటువంటి వాళ్ళ నుంచి నేను కొన్నాను. ఆ పైన డైక్లాట్లో ఉన్నటువంటి చిన్న పుల్లప్ప, పెద్ద పుల్లప్ప, కుమ్మర చిన్న పుల్లప్ప, పెద్ద పుల్లప్ప ల్యాండ్ వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు కూడా బాగు పరిష్కారాలు ఎక్కడ చేసుకున్నారో అవి రికార్డు మూలకంగా లేవు. వాళ్ళు ఇది మీది అది నీది అని ఓవరాల్ బాగు పరిష్కారాల్లో వాళ్ళు భాగాలు పెట్టుకున్నారు. వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కూడా ఎవరెవరు భాగాల్లో వాళ్ళు ఉన్నారు. ఈ చిన్న పుల్లప్ప అనే అతను ఒక భార్య, ఒక ఉంపుడు కత్తె, అంటే ఆయమ చుట్టమరాలు కిందకి లెక్క ఉంది. పెళ్ళాంకేమో ఇద్దరు కొడుకులు పుట్టారు, ఆ ఉంపుడు గతికైతే నలుగురు కొడుకులు పుట్టారు. ఆయన 39లో ఒక డాక్యుమెంట్ రాసినాడు. ఆ డాక్యుమెంట్ ఏమని, ఆయనకు వచ్చిన భాగాలన్నీ కూడా పంచినాడు. 441, 440, 72, 150, 145, తర్వాత 144 ఒకటో లెటర్ కూడా బాగు పరిష్కారాలు చేస్తూ ఈ 144 60 ఎకరాల 60 సెంట్ల 65 సెంట్లు భూమిని పెద్ద పెన్నాం కొడుకులు సగము, చిన్న పెన్నాం కొడుకులు సగం, 32 సెంట్లు, 32.5 సెంట్లు రాసినాడు. అందులో ఈ కీపు ఎవరైతే కీప్ అని రాసినాడో ఆయన, ఆమెకు నలుగురు పిల్లలు. నలుగురు పిల్లల్లో ఒక్కరు మాత్రమే మేజర్ అయినాడు, మిగతా వాళ్ళంతా మైనర్లుగా ఉన్నారు ఆనాడు 39లో. ఈ మేజర్ అయినటువంటి నారప్పకి ఆ భూమిని రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ నారప్ప ఈ పిల్లలైనందున మళ్ళీ ఈ ముగ్గురులో ఒకరు చిన్నప్ప అనే అతనికి 1942లో ఆయనకి రిజిస్టర్ చేయడం జరిగింది. నారప్ప చిన్నప్పకి. చిన్నప్ప అదే భూమిని 1952లో, 53లో అది పెన్లాం కొడుకునటువంటి చంద్రప్పకి అది రిజిస్టర్ చేయడం జరిగింది, మొత్తం భూమి అంతా కూడా. అప్పటి నుంచి పెన్లాం కొడుకులు చంద్రప్ప, పెద్ద చంద్రప్ప, చిన్న చంద్రప్ప దాన్ని అనుభవించుకుంటా రెవెన్యూ రికార్డులోనే ఉన్నారు. మరి వాళ్ళు 65లో వాళ్ళు ఇద్దరు సబ్ డివిజన్లు చేసుకున్నారు. ఒక భూమి 144 ఒకటో లెటర్లో 65 సెంట్లు భూమి చిన్న కొడుకు అయినటువంటి చిన్న తమ్ముడైనటువంటి రామచంద్రప్పకు ఆ భూమి అంతా వచ్చింది. ఆ భూమి రామచంద్రప్ప అప్పటి నుంచి 2003 వరకు కూడా రామచంద్రప్ప సాగులో ఉన్నాడు. అది ఈ గ్రామంలో అందరికీ తెలుసు. అంతకుముందు కూడా పెళ్ళాం కొడుకులే దాంట్లో సాగులో ఉన్నట్టు కూడా రెవెన్యూ లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ అతను 2003లో అనంతపురంలో ఉన్న కుదబద్దీను వాళ్ళ సంతానానికి 65 సెంట్లు అమ్మడం జరిగింది. వాళ్ళు అదే నెలలోనే ముస్లిం లా ప్రకారము వాళ్ళు ముగ్గురు కూడా సబ్ డివిజన్లు చేసుకొని భాగాలు చేసుకొని వాళ్ళు ఏబిసి అని ముగ్గురు పంచుకోవడం జరిగింది. అందులో మూడు ఏబిను ఇతరులకు అమ్మినారు. సి మాత్రము నాకు రిజిస్టర్ బద్రునిసా బేగం అనే ఆమె నాకు రిజిస్టర్ చేసింది. నాకు రిజిస్టర్ చేస్తే ఆ రోజు నుంచి నేను రెవెన్యూ లెక్కల్లోను ప్లస్ సాగులోను నేనే ఉన్నాను. నాకు ఇంతవరకు ఎవరు ప్రశ్నించింది కూడా లేదు. ఈరోజు హఠాత్తుగా వచ్చి నాకు భాగం ఉన్నాయని చెప్పి ఊరికి ఉద్దేశపూర్వకంగా వచ్చి దాంట్లో కుట్రదారులంతా కలిసి ల్యాండ్ మ్యాపింగ్ శిక్షణ అంతా కలిసి నా మీద కుట్రలు చేస్తూ ఉన్నారు. నేను చెప్పిన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాం, చెప్పినాం, అయ్యా ఇది పరిస్థితి, ఈ ల్యాండ్ రికార్డు ఇట్లున్నాయి, దీన్ని కరెక్ట్గా పరిశీలన చేయండి, నాకేమైనా దీంట్లో హక్కు లేదంటే నేను అంతా ఉడక వదులుకొని పోవడానికి సిద్ధం, ఇది కరెక్టా కాదా చూడండి, ఇగో ఇవన్నీ ఫేక్ డాక్యుమెంట్లు ఈ రకంగా చేసినారు వాళ్ళు. మళ్ళా 5 సెంట్లు ఒకరికి చేసినారు, 16 సెంట్లు ఏబీలో చేసినారు, మళ్ళా 16 సెంట్లు మళ్ళా రద్దు చేసినారు, మళ్ళా రద్దు చేసినారు, మళ్ళా చేసినారు, వాళ్ళకి కోర్టులోకి వేసినారు, కోర్టులో రద్దు చేసుకున్నారు. ఇంకా వాళ్ళకి ఏ రకమైన ఆటంకము లేనే లేదు, వాళ్ళకి ఏ రకమైన హక్కులు లేవు. హక్కులు లేని భూముల్లో హక్కు ఉందన్నట్టు వచ్చి బెదిరించి నన్నే బెదిరిస్తే ఇంక ఇక్కడ ఏముంటుంది? దీనికి పోలీసు ఎస్ఐ గారు, సిఐ గారు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. నాది పేక్ అంటారు, చూపించమనండి, ఒక లాయర్ని పిలిపిండి, లా చట్టం ప్రకారం చూడండి, నాకు ఏమైనా కానీ హక్కులు లేవండి, నేను వదిలిపెట్టుకోవడానికి. ఇట్లా దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో నా పైన ఒక దాడి చేయాలనేటువంటి ప్రయత్నము ఈ పోలీసులను అడ్డపెట్టుకొని కొంతమంది కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకే నేను గట్టిగా నిలబడతాను, న్యాయం కోసం పోరాడతాను, నాది న్యాయబద్ధమైనటువంటి పోరాటము, నేను హక్కు కోసం ఎంతటి వారితో అయినా తిరిగి పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటిది కూడా పోలీసులకు చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కూడా నేను నిలబడతాను హక్కు కోసం అని మనస్ఫూర్తిగా చెబుతూ, నాకున్న హక్కులు ప్రభుత్వం వారు నిర్ధారణ చేసినారు. మీకు ఏమైనా ఉంటే ఉండాదంటే సర్వే చేయించుకో, కలెక్టర్కి, కోర్టుకు పో, ఇవన్నీ పోవు, నన్ను పొమ్మంటావా కోర్టుకు? ఈ సిఐ గారు, ఈ ఎస్ఐ గారు.
వీళ్ళు నిజంగా ప్రజల పక్షాన్ని పరిపాలన చేస్తున్నారా, ఎవరికి పరిపాలన చేస్తారని ఒకసారి నెమరు వేసుకోమని అడుగుతాను. నా భూమిలోకి వచ్చి, నా ఏరియాలోకి వచ్చి, నా కాంపౌండ్లోకి వచ్చి నా పైన దౌర్జన్యం చేస్తే నేను నోరు మూసుకుని ఊరికే ఉండాలా? నా హక్కు నేను రక్షించుకోకూడదా? నా హక్కు నేను కాపాడుకోకూడదా? నేను కాపాడుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వం నాకు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా అనేది నా ప్రశ్న. అందుకే భవిష్యత్తులో దీనిపైన నేను గట్టిగా నిలబడతానని, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని, నా నిజాయితీని, నా డాక్యుమెంట్ ఒరిజినాలిటీని ప్రజలందరూ గుర్తించాలని కోరుతున్నాను. కోరుతూ ఈ యొక్క సమావేశాన్ని సెలవు.
ఈరోజు ఆగుదోటపల్లిలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక జిల్లా సమావేశం జరిగింది. సమావేశానికి జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల నుంచి హాజరైనారు. ముఖ్యంగా ఈ సమావేశంలో వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాలు సమానంగా ఇవ్వాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇదే సందర్భంలో పరిశ్రమల పేరు మీదుగా, అదేవిధంగా రకరకాల ఈ సోలార్ ప్రాజెక్టుల పేరు మీదుగా ప్రభుత్వం సేకరిస్తున్నటువంటి భూముల విషయాల్లో ఈ ప్రాంత రైతులకు చాలా అన్యాయం జరుగుతుందని చెప్పి మా సమావేశం అభిప్రాయపడింది. అదేవిధంగా నీళ్లు కూడా ఈ కృష్ణా తుంగభద్ర నీళ్ళన్నీ కూడా సముద్రం పాలైపోతున్నా కూడా దాన్ని నిలబెట్టుకోలేని దశలో కొత్త కొత్త ప్రాజెక్టులు పైకి రావడం అనేది కరెక్ట్ కాదు. ఈ నీళ్ళను నిలబెట్టుకొని రాయలసీమ ప్రాజెక్టులు తొందరగా పూర్తి చేసి ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సమావేశం అభిప్రాయపడింది. ఇదే సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం భూముల మీద తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఇవి రైతులకి, భూమిపైన ఆధారపడి బతికేటువంటి ప్రజలకి అన్యాయం చేస్తుందని చెప్పి పోరాటం చేసేటువంటి మా సంస్థకు సంబంధించి జిల్లా ప్రెసిడెంట్ సంబంధించినటువంటి నారాయణ రెడ్డి భూమిపైనే లిటిగేషన్ చేసి ఆయనకు హక్కు అనుభవం ఉన్నటువంటి భూమిని బలవంతంగా కాజేయడానికి కొంతమంది నకిలీ పత్రాలు సృష్టించుకొని వస్తే ఈ ప్రభుత్వం ఎవరికి కాపుగాయాల? ఈరోజు నకిలీ పత్రాలకు మీరు కాపు కాస్తారా, లేకపోతే హక్కు అనుభవం కలిగినటువంటి వాళ్ళకి మీరు కాపు కాసి వాళ్ళ రక్షణ కల్పిస్తారా అనేది ప్రభుత్వం ఈరోజు ఆలోచన చేయాలి. ఈరోజు ఎస్పీ గారిని మేము ఒకటే అడుగుతున్నాం. అదే ఎస్పీ గారు, మీ పోలీసు వ్యవస్థ సివిల్ పంచాయతీలు చేసేదానికి ఉందా, క్రిమినల్కు చర్యలు తీసుకోవడానికి ఉందా అని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు మా నారాయణ రెడ్డికి హక్కు అనుభవం ఉండేటువంటి భూమిలోకి వచ్చినటువంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలన్నా, భూమి ఆసాం పైనే కేసులు పెట్టడానికి మీ ఇటుకలపల్లి సిఐ సిద్ధమైతే మరి ఎట్లుందంటే ఇది కంచె చేను మేస్తే ఎవరు కాపాడుంటారు ఇంకా? కాబట్టి చట్టాన్ని చట్టాన్ని మీరు చేతుల్లో, చట్టాన్ని సద్వినియోగం చేసినటువంటి పోలీసు వ్యవస్థ దుర్వినియోగం చేస్తూ ఉంటే ఈరోజు ఎస్పీ గారు ఏం చేస్తున్నట్లు? పోనీ ఎస్పీ గారు దగ్గరికి పోలేదా అంటే మా ప్రెసిడెంట్ ఎస్పీ గారి దగ్గర కూడా విన్నవించుకుంటే ఆయన డిఎస్పీ గారికి ఇచ్చేసి కేసు పొమ్మని చెప్తే డిఎస్పీ గారు చెప్పినా కూడా వినుకోకుండా ఇటుకలపల్లి సిఐ గారు వాళ్ళ తరపున వకాల్తా పుచ్చుకొని వస్తానంటే ఏంటి దాని వెనక ఏం జరుగుతుంది? ఆయన ఇంట్రెస్ట్ ఏంటి నాకు అర్థం కాలే. పోనీ ఆయన ఏమన్నా భూమి కాజేయాలని ఉన్నాడా, లేకపోతే అతనేమన్నా భూమిని కొనుక్కోవాలని ఉన్నాడా? ఏదో చెప్పాలి కదా. నిజంగా అతనిలో నీతి నిజాయితీ ఉంటే, ఒకవేళ అతనికి అనుమానమే ఉంటే ఇరువురిని కూర్చోబెట్టుకొని, ఆయన చెప్తున్నాడు కదా నారాయణ రెడ్డి, అయ్యా మాకు హక్కు లేదని వాళ్ళు అంటే వాళ్ళను పిలిపించండి, మమ్మల్ని పిలిపించండి, వాళ్ళ పత్రాలు తీసుకురమ్మనండి, మా పత్రాలు తీసుకొస్తాం. ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ ఉంటే, అది కూడా నువ్వు చేయాల్సిన పని కాదు, అది కోర్టు చేయాల్సిన పని, అది నీ పని అది కాదు కదా. ఘర్షణ జరిగితే కొట్లాడుకుంటే నువ్వు కేసు పెట్టాలా, అంతేగాని భూమి మీదకి వాళ్ళు పంపించి నువ్వే ఎంకరేజ్ చేసి వాళ్ళకు వెనక పుషింగ్ ఇచ్చి పంపిస్తాడంటే సిఐ గారి ఇంట్రెస్ట్ ఏందో కూడా మేము రేపు పొద్దున్నే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ఎస్పీ దగ్గర మా సంఘం పోయి కూర్చుంటుంది. ఈ అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి మా భూములపైనే, మా ఆస్తులపైనే, మా ఇండ్లనే ఆక్రమించేటువంటి పరిస్థితి ఉంటే మా సంఘాలు ఎందుకు ఉండాలి? ఇంకా ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేసేటువంటి సంఘాల్లో ఉండేటువంటి సభ్యులకు ఇంకా ఏమి మానసికమైనటువంటి బలం ఉంటుంది? ఈరోజు ఈ సంఘం జిల్లా వ్యాప్తంగా మేము నిర్మించే ఈ దశలో అయ్యా వాళ్ళ ప్రెసిడెంట్ భూములే దిక్కు లేకుండా పోతే మాకేం చేస్తారనేటువంటి పరిస్థితి వస్తుందా రాదా? కాబట్టి ఎస్పీ గారికి కూడా మేము విన్నవించేది ఒకటే, ఇట్లాంటి సిఐల్ని కంట్రోల్ చేయాలా, లేకుండా పోతే పోలీసు వ్యవస్థ ఇప్పటికే భ్రష్టు పట్టింది. ఇప్పటికే చాలా మంది నెలకోరు 2 నెలకోరు సస్పెండ్ అవుతా ఉన్నారు. ఎందుకు అవుతున్నారు? ఇవన్నీ కూడా ఎస్పీ గారు దృష్టిలో పెట్టుకోవాలా. మరొకసారి మా సంఘం తరపున కూడా మేము అందరం కూడా ఎస్పీ దగ్గరికి పోవాలని మేము సిద్ధమైనాము. అందరం వెళ్తాం, కూర్చుంటాం. అవసరమైతే ఇటుకలపల్లి సిఐ దగ్గర ముందరనే టెంట్ వేస్తాం మేము. ఆయన న్యాయం తేల్చమని చెప్పండి. లేదా అయ్యా మాకు సంబంధం లేదు, ఇది సివిల్ మ్యాటరు, మీరు కోర్టుకు పంపించి వాళ్ళకేమో వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉంటే కోర్టుకు పోయి తెచ్చుకోమని చెప్పండి. అంతేగాని చిన్న భార్యదా పెద్ద భార్యదా నడిపి భార్యదా తేల్చాల్సింది పోలీసు వాళ్ళు కాదు, కోర్టు తేల్చాలి. అది నేను నీకేం చెప్పేది, మీకెందుకు చెప్పాలా? మేము మీకు చెప్పాల్సిన అవసరం ఏంది? తప్పు చేసినామా? మేము డబ్బులు పెట్టుకున్నాము, మేము కొనినటువంటి డాక్యుమెంట్ ఫేక్ అని చెప్పి నిరూపణ చేయాల్సింది సిఐ, ఇటుకలపల్లి సిఐ కాదు, అనంతపురం కోర్టు చేయాల. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పరిధుల్లో ఉంటే మంచిదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. లేకుండా పోతే దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మాకు కూడా తలకాయ ఉంది, బుర్ర ఉంది, మేము చదువుకున్న వాళ్ళమే. కాబట్టి సిఐ గారు కూడా చదువుకున్నారు, చదువుకున్న వాళ్ళ మాదిరిగా బిహేవ్ చేస్తే మంచిదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.